హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సరిత. ఈరోజు నేను మరొక మోడల్ శారీస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మన దగ్గర సిల్క్, ఫ్యాన్సీ, పట్టు చీరలే కాకుండా కాటన్ శారీస్ కూడా మంచి మంచి మోడల్స్ అవైలబుల్ అండి. ఈరోజు నేనైతే ఒక మోడల్ కాటన్ శారీస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ ఇక్కత్ డిజైన్ అండి. ఓన్లీ ఇక్కత్ శారీస్ అయితే కాదు, ఇక్కత్ డిజైను. మనం ఇక్కత్ శారీలో ఇక్కత్ శారీస్ చాలా కాస్ట్ ఉంటాయి కాబట్టి అదే మోడల్లో లో బడ్జెట్లో ఇలా ఇక్కత్ డిజైన్స్ అయితే ఇచ్చేస్తారు కాటన్ శారీస్కి. పళ్ళు అయితే సేమ్ బార్డర్ ఎలా ఉంటుందో పళ్ళు అలాగా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కదండి, సేమ్ అదే బార్డర్తో పళ్ళు ఫుల్గా అదే కలర్ అదే డిజైన్ ఇచ్చేస్తారు. శారీ అంతా అయితే మాత్రం ఇలా ఉంటుంది. మెరూన్ కలర్కి పెసరపచ్చ కలర్ అండి, ఇది పెసర గ్రీను. ఆ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చి పళ్ళు కూడా సేమ్ పళ్ళు అండి, సేమ్ బ్లౌజ్ అండి. మనకి బార్డరు పళ్ళు ఎలా వస్తుందో సేమ్ బ్లౌజ్ కూడా అదే మోడల్లో ఇచ్చేస్తారు. దీనిలో అయితే మనకి సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆల్రెడీ ట్వెల్వ్ కలర్స్ అయితే వస్తాయి కట్టకి. కొన్ని అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి, ఉన్న వరకు నేనైతే వీడియో తీసి పెడుతున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ అండి, నిండు పింక్ కలరు. నిండు పింక్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. బ్లాక్ కలర్ బార్డర్కి సేమ్ బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి, ఒకదాన్ని మించిన కలర్ ఒకటి. ఇదైతే పెసరపచ్చ కలర్, శారీ అంతా పెసరపచ్చ కలర్కి అంటే olive green colour, olive green కలర్కి ఇలా లావెండర్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇచ్చారు, ఒకదాన్ని మించి ఒకటి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. అండ్ ఈ కాటన్ వచ్చేసరికి దీన్ని ఏమంటారంటే మలై కాటన్ అంటారండి. మలై కాటన్ శారీస్లో ఇక్కత్ డిజైన్ శారీస్ అన్నమాట ఇవి. వీటిలో థర్డ్ కలర్ చూపించా కదా, ఇది నెక్స్ట్ ఇది వచ్చేసి ఫోర్త్ కలర్ అండి. బ్లాక్ లవర్స్కి చాలా బాగుంటుంది శారీ అయితే. బ్లాక్ కలర్ ఇది. బ్లాక్ కలర్ శారీకి మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు, ఇక్కత్ బార్డరు. అండ్ మెరూన్ కలర్ది బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇటుకరాయి రంగు అండి. ఇటుకరాయి రంగు మరి ఇంగ్లీష్ నాకు కరెక్ట్గా కలర్స్ తెలియవు. దానికి బ్లూ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. చక్క నిండు బ్లూ కలర్ బ్లౌజ్ అండి. సేమ్ బార్డర్, మనకి ఏ బార్డర్ వస్తుందో అదే పళ్ళు అదే బ్లౌజు. ఇది లాస్ట్ అండి, మెంతి కలరు. మెంతి కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజు సేమ్ అలాగే. ఇలాగ మొత్తం టోటల్గా మనకి సిక్స్ కలర్స్ అయితే వచ్చినాయి అండి, ఒకదాని మించిన కలర్ ఒకటి. చాలా బ్యూటిఫుల్గా ఉండేది. దీని శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఆల్ విజయవాడలో ఎక్కడైనా కానీ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఫోర్ ఫిఫ్టీ అనండి విజయవాడ వాళ్ళకి. అండ్ అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే ఇవి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి నాకు మెసేజ్ అయితే చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది అండ్ నేను కింద కామెంట్స్లో కూడా ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.